నేను కూడా ఎక్కనా? ఇటు. ఒకసారి ఇలా రా, ఒకసారి ఇటు రా. ఈ ఫ్యామిలీ మీద నీకు ఒకసారి ఇటు పక్కన రా చెప్తా. helmet లేదు, బండి రికార్డ్ లేదు, నువ్వు అసలు ఏం జాగ్రత్త తీసుకున్నావు? ఇలా ఆగు, ఆగు. ఏ ఊరినైనా? ఏ ఊరు?
రానివారు సార్, రానివారు సార్.
దాని వారి తోట. ఇంతమందిని ఎక్కించుకెళ్తున్నావు ఈ traffic లో. ఏమన్నా అయితే మీ పిల్లల ఎవరు వాళ్ళు? ఇద్దరు ఆడవాళ్ళు, ముగ్గురు,
మా ఆవిడే, మా చిన్నత్త గారు అండి.
చిన్నత్తగా ఇంకో అమ్మాయి,
వాళ్ళ అమ్మాయి అండి.
ఆ, ఇంకెవరో లేరా? మెడ మీద ఒకళ్ళు ఎక్కించేసుకో అబ్బా, నలుగురు ఎక్కించుకున్నావు కదా. నీ helmet ఏది చెప్పు, నీ helmet ఏది? ఎంతమందిని ఎక్కించుకోవాలి?
ఇద్దరే సార్.
ఇద్దరిని ఎక్కించుకోవాలా? నీతో నువ్వు కాకుండా ఇంకొకళ్ళు.
అదే
ఎంతమందిని ఎక్కించుకున్నావు నువ్వు?
నలుగురు సార్.
నువ్వు నీతో కలిపి నలుగురు ఎక్కించుకోవచ్చా?
నలుగురు సార్. లేదు సార్, అంటే మార్కెట్కి వెళ్ళి వస్తుంటే దారి.
ఆ? మార్కెట్ అది అందరికీ పనులు ఉంటాయి నాయన. నలుగురు చూస్తారు, చట్టం తాళం తీసుకున్నారు. helmet, helmet must అండి. ఇద్దరు పిల్లలు ఉన్నారు, మీరు helmet పెట్టుకోకపోతే ఎలాగండి? helmet కంపల్సరీ పెట్టాలండి. helmet పెట్టుకోవాలా నువ్వు? helmet పెద్ద.